Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe ములక్కాడ మసాలా కర్రీ. మనకి పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని ములక్కాడ మసాలా కర్రీ పెడతారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్ ట్రిక్స్తో ఈ కర్రీ ప్రిపేర్ చేసేవచ్చు. ఈ కర్రీ చపాతీలోకి, వైట్ రైస్లోకి, పుల్కాలోకి మంచి కాంబినేషన్. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తున్నానండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ నేను చూపించే ప్రాసెస్ కనుక యాజ్ it is follow అవుతే పర్ఫెక్ట్గా ములక్కాడ మసాలా కర్రీ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం ములక్కాడ మసాలా కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, స్టార్ ఫ్లవర్, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా వేసుకోవద్దండి, అలా వేస్తే మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి two tablespoon oil, one tablespoon butter వేసుకుని ఇవి హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్స్ని పేస్ట్ లాగా చేసుకుని ఇందులోకి వేసుకుందాము. ఈ ప్రాసెస్లో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. పుదీనా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి రెండు పచ్చిమిర్చిని ముక్కల కింద చేసుకుని వేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. పెద్ద సైజ్ టమాటాని ప్యూరీ కింద చేసుకుని వేసుకుందాము. ఇలా టమాటా ప్యూరీ వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల అడుగు పడుతుంది, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. కారం వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఈ ప్రాసెస్లో పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనం మసాలా ఫ్రై చేసుకున్న దాన్ని పేస్ట్ లాగా చేసుకుని ఇందులోకి వేసుకుందాము. మసాలా మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి, బాగా స్మూత్గానే, అప్పుడే బాగుంటుంది. మసాలా పేస్ట్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ములక్కాడని వీడియోలో చూపించిన విధంగా ముక్కల కింద చేసుకుని ఇందులోకి వేసుకోవాలి.
ఈ ములక్కడ ముక్కలకి మసాలాలు ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి వన్ కప్పు వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక వన్ కప్పు వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద, ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూను కస్తూరి మేతిని క్రష్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. ములక్కడ ముక్క చూసారా, బాగా కుక్ అయిపోయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని మనం కట్ చేసుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. అంతేనండి, మన ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.